కవి తెనాలి రామకృష్ణుడికి vikatakavi అనే పేరు ఉంది. ఇంతకు ఈ పేరు ఎలా వచ్చిందో ఈ కథలో తెలుసుకుందాం. రామకృష్ణుడికి చిన్నప్పుడే తండ్రి పోయారు. పెద్దగా వారికి ఆస్తిపాస్తులు ఏవీ లేవు కనుక మేనమామ ఇంటే పెరిగారు. తండ్రి లేనందున మేనమామ గారాబంగా పెంచారు. గారాబం కాస్త ఎక్కువైంది. రామకృష్ణుడికి చదువుపై ధ్యాస పెరగలేదు. ఎప్పుడూ పిల్లలతో ఆడుకుంటూ కాలక్షేపం చేసేవాడు. కాస్త పెద్దయ్యాక రామకృష్ణుడు సరిగ్గా ఇంటి పట్టున ఉండడం మానేశాడు. వేళకాని వేళల్లో రావడం, పెట్టింది తినడం, మరలా బయటికి పోవడం ఇలా అలవాటైపోయింది. తరచూ దేవాలయంలోనే తన స్నేహితులను కలుస్తూ ఆ మండపంలోనే పడుకోవటం మామూలు అయిపోయింది. దేవాలయంలో ఉండే ఒక యోగి రామకృష్ణుని రోజూ చూస్తున్నాడు. ramakrishna, నీవు చాలా తెలివైన వాడిలా ఉన్నావు. చదువు సంధ్య మాని ఇలా తిరగడం ఏం బాగోలేదు అన్నారు. పక్కనే ఉన్న చెరువులో స్నానం చేసిరా, నీకు మంత్రోపదేశం చేస్తాను అన్నాడు యోగి. రామకృష్ణుడు అలాగే స్నానం చేసి వచ్చాడు. యోగి ఎదురుగా బుద్ధిగా కూర్చుని ఉన్నాడు. ramakrishna, నేనిప్పుడు మంత్రోపదేశం చేస్తున్నా. నీవు కాళికాలయానికి వెళ్ళి ఈ మంత్రం జపించు. కాళికాదేవిని ప్రత్యక్షం అయ్యే వరకు జపించు. ఆ దేవి అనుగ్రహం పొందగలవు. నీకు శుభం కలుగుగాక అని దీవించాడు. యోగి చెప్పిన ప్రకారం ramakrishna కాళికా ఆలయానికి వెళ్ళాడు. మంత్రం చదివాడు. కాళికామాతను ప్రార్థించాడు. కాళికాదేవి ప్రత్యక్షమైంది. రామకృష్ణుడు సాష్టాంగ నమస్కారం చేశాడు. అమ్మా కరుణించు అని మొక్కాడు. కాళికామాత రెండు చేతుల్లో రెండు పాత్రలు ఉన్నాయి. అందులో ఒక పాత్రలో పెరుగు, మరో పాత్రలో పాలు ఉన్నాయి. ఈ రెండిటిలో నీకు ఏది కావాలో కోరుకో, ఇస్తాను అంది మాత. అమ్మా, పాత్రలు రెండు మీ వద్దే ఉంచుకుని ఏది కావాలో కోరుకో అంటే ఎలా? రెండూ నాకిస్తే ఏది రుచిగా ఉంటే అది తాగుతాను అన్నాడు రామకృష్ణుడు. సరే అని కాళికాదేవి రెండు పాత్రలను రామకృష్ణునికి అందించింది. రామకృష్ణుడు రెండు పాత్రలను అందుకున్నాడు. కాసేపు అటు ఇటు చూశాడు. తల గోక్కుని ఆలోచించాడు. ఏమీ తోచలేదు. అనాలోచితంగా రెండు పాత్రలోని పెరుగు పాలు తాగేశాడు. అందుకు కాళికాదేవికి ఆగ్రహం కలిగింది. కన్నెర్ర చేసింది. రామకృష్ణుడు ఈ విషయం గ్రహించాడు. జగన్మాత క్షమించు, నీవిచ్చిన రెండు పాత్రలోని పదార్థాలు రుచిగా ఉన్నాయి, అందుచేతనే రెండింటినీ తాగేశాను, మన్నించు మాత అని వేడుకున్నాడు రామకృష్ణుడు. కాళీమాత కోపం కాస్త తగ్గింది, తమాయించుకుంది. కానీ నువ్వు చేసిన ఈ తప్పుకు నువ్వు vikatakavi అవుగాక అని శపించింది కాళికామాత. రామకృష్ణుడు వెంటనే, అమ్మా నా తప్పు మన్నించు, దారిద్ర్యం నుంచి నన్ను కాపాడు, కరుణించు అని ప్రార్థించాడు. రామకృష్ణుడి వినతిని కాళికాదేవి మన్నించింది. ramakrishna, నీవు వికటకవిగా రాజుల సన్మానం పొందుతావు, దారిద్ర్యం నుంచి బయటపడతావు అని అభయమిచ్చింది మాత. ఆ తరువాత అదృశ్యమైంది. రామకృష్ణుడు క్రమంగా కవి అయినాడు. తదుపరి vikatakavi అయినాడు. రాజులతో సన్మానం పొందాడు. దారిద్ర్యం నుంచి బయటపడ్డాడు. సుఖజీవనం చేశాడు. నిజంగా కాళీమాత రామకృష్ణుణ్ణి శపించిందా, ఉద్ధరించిందా? ప్రతి తల్లి తన బిడ్డల పట్ల కోపంగా కటువుగా మాట్లాడినట్టు కనిపించినా తిరిగి ఆ బిడ్డలను ఉద్ధరించడానికే అని అది మనం తెలుసుకోవాలి. అలాగే కాళికామాత ఇచ్చిన శాపం కూడా రామకృష్ణునికి వరంగా మారింది. రామకృష్ణుడికి కాళికామాత దర్శనం కలిగిన రాయలవారి దర్శనం మాత్రం అంత సులభంగా కలగలేదు. రాయలవారి ఆస్థాన కవిగా ఉన్న తాతాలు ramakrishna ప్రతిభను చూసి ఓర్వలేక ఎన్నో కుయుక్తులు పన్నాడు. రామకృష్ణుడు ఐదు వందల మైళ్ళు కాలినడకని వెళ్లి రాయలవారిని కలవాలనుకున్నాడు. అనుకోకుండా తాతాచార్యులకు తారసపడ్డాడు. ఆ తాతాచార్యులు నీవు ఎవరో నాకు తెలియదు అని చెప్పాడు. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి, నెలలు గడిచాయి. అయినా కూడా ఎటువంటి సమాధానము చెప్పలేదు. రాయలవారిని కలవడం కుదరలేదు. తర్వాత తాతాచార్యులు ఏం చేశాడు, ఎలాంటి కుయుక్తులు పన్నాడు, ఇది వచ్చే వీడియోలో తెలుసుకుందాం.